ముఖ్యంగా మన మినిస్టర్ గారు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అలాగే జెడ్పీ చైర్మన్ ఆ, మేడం గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన కలెక్టర్ గారికి, జేసీ గారికి, శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు, జెడ్పీ సభ్యులందరికీ నా నమస్కారాలు. కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకి ఈరోజు పదిహేను వేల రూపాయలు మన నారా లోకేష్ బాబు గారు అందిస్తున్నారు. ఈరోజు తల్లులందరూ కూడా మేము డోర్ టు డోర్ వెళ్తుంటే చాలా సంతోషంగా ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే తల్లికి భారం పడకుండా ప్రతి బిడ్డను కూడా ఈరోజు లోకేష్ బాబు గారు చదివించే అవకాశాన్ని ఇచ్చినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, మా దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామంలో శ్రీ వెంగమాంబ దేవ దేవస్థానం ఉంది సార్. దాంట్లో గ- గ- బ్రహ్మోత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. గత రెండు సార్ల నుంచి మామూలుగా ఆర్టీ ఆర్టీఓ గారు మీటింగ్ పెడతారు సార్ ముందు, బ్రహ్మోత్సవాలకు ముందు. కానీ దానికి మాకు ఆహ్వానం లేదు. ఎప్పటి నుంచో ఆహ్వానిస్తున్నారు, కానీ ఇప్పుడు టూ టూ ఇయర్స్ నుంచి ఆహ్వానం లేదు. బ్రహ్మోత్సవాల తర్వాత ఆహ్వాన పత్రిక పంపిస్తారు సార్ మాకు. అది కూడా ఈ రెండు బ్రహ్మోత్సవాలకి మాకు ఎటువంటి ఆహ్వానం లేదు సార్. మరి ఈ ఈవో గారి మీద చర్య తీసుకొని ఇకనైనా ప్రోటోకాల్ ప్రకారం చేయవలసిందిగా నా తరఫున కోరుకుంటున్నాను సార్.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.